కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి వేపకాయల మిల్లు వద్ద నుండి బైక్ ర్యాలీగా యువత ఎమ్మెల్యే నివాసానికి చేరుకొని జై జగనన్న, జై ప్రతాప్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. వచ్చిన యువతకు కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సాదరంగా ఆహ్వానించి వైసీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇతర పార్టీల నుండి దొడ్ల విజయ్, తోకల లోకేష్, దాసరి ప్రణీత్, సునీల్ ఆధ్వర్యంలో భారీ ఎత్తులో యువత సమీకరించి కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా రామిరెడ్డి మాట్లాడుతూ సంస్కారానికి అహంకారానికి మధ్య జరుగుతున్న యుద్ధంలో యువత ముందుండి నడుం బిగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువత తదితరులు పాల్గొన్నారు.
మారి ఈ రోజు ఏ విధంగా వారి బిడ్డల్ని చదివించుకుంటున్నారు, వారి కుటుంబాన్ని నడుపుకుంటున్నారు, ఈ రోజు మనం అంతా కూడా చూస్తా ఉన్నాం. ఈ రోజు ఒక పథకాలే కాదు, ఈ రోజు ఏ గ్రామానికి పోయినా కూడా ఒక సచివాలయం ఈ రోజు దర్శనమిస్తుంది. ఆ సచివాలయంలో వారి బిడ్డలకి ఉద్యోగాల అవకాశాలు కల్పించి ఈ రోజు గ్రామాల్లో గ్రామ స్వరాజ్యాన్ని ఏదైతే బాపూజీ గారు కలలుకన్నారో ఆ స్వరాజ్యాన్ని ఈ రోజు తీసుకొచ్చి గ్రామాల్లోనే ఈ రోజు ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్క పని అయ్యే విధంగా సచివాలయాలు ఏ విధంగా పనిచేస్తున్నాయో మనం చూస్తా ఉన్నాం. అంతేకాదు, వేల లక్షల మంది వాలంటీర్స్ని పెట్టి ఈరోజు ప్రతి ఒక్క పథకాన్ని కూడా వచ్చిందా లేదా, రాకపోతే దాన్ని ఏ విధంగా వారికి అందజేయాలి అని చేయడమే కాకుండా ఈరోజు ఇంటికే 1వ తారీఖు వచ్చిందంటే తెల్లవారిందంటే 5 గంటలకే ఎదురుకపోయి తలుపు తెచ్చి అవ్వ తాతయ్యని బయటికి తీసుకొచ్చి, ఇదిగో అవ్వ, ఇదిగో తాత, జగనన్న మీకు ఈ రోజు పెన్షన్ మీకు పంపించాడు అని ఇస్తున్న మా వాలంటీర్స్ కంతా కూడా సెలెక్ట్ చేస్తున్నాం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు అటువంటి మంచి కార్యక్రమాలు జగనన్న ఏ విధంగా చేస్తున్నాడు ఈ రోజు మనం ఒక్కరమే కాదు చూసేది. ఈరోజు యావత్ భారతదేశంలో ఉన్న అందరు ముఖ్యమంత్రులు కూడా ఇది గమనిస్తా ఉన్నారు. మనము కూడా ఎందుకు చేయకూడదు ఆ విధంగా ఆలోచించే విధంగా ఈరోజు జగనన్న చేస్తున్నాడు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు జగనన్న వల్ల మన కావలి నియోజకవర్గం ఎత్తుకుంటే ఈరోజు కావలి నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే మనకి కావాల్సినవి కావలి నియోజకవర్గ పరిధిలో ఎటువంటి ప్రాజెక్టులు ఈరోజు వస్తున్నాయి, ఎటువంటి ప్రాజెక్టులు రాబోతున్నాయి, ఎటువంటి ప్రాజెక్టులు మనం తెచ్చుకోవాలా అనేది ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు జగనన్న వల్ల మన కావలి పట్టణానికి అతి సమీపాన ఈరోజు రామాయపట్నం పోర్టు రావటం ఎంతో సంతోషదాయకమని కూడా ఈ రోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక్క రామాయపట్నం పోర్టు వచ్చిందంటే దానికి అనుబంధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్స్ కావచ్చు, అదేవిధంగా రైల్వే ట్రాక్స్ సపరేట్ గా పోర్టు కావచ్చు, ఇవన్నీ కూడా రావటం సహజం. అదేవిధంగా ఈరోజు రామాయపట్నానికి అనుసంధానంగా ఈరోజు అనేక ఇండస్ట్రీస్ ఈరోజు రాబోతున్నాయి. ఆల్రెడీ అక్విజిషన్ అవుతుంది. దాదాపు రామాయపట్నంలోనే దాదాపు 5,000 ఎకరాలు ఈరోజు ఇండస్ట్రియల్ హబ్ గా రూపుదిద్దుకోబోతుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక్క రామాయపట్నమే కాదు, కావలి నియోజకవర్గంలో తీర ప్రాంతంలో ఉన్న దాదాపు 3000 ఎకరాలు కూడా ఈరోజు మన కావలి ప్రాంతానికి సంబంధించిన భూమిని కూడా ఈరోజు అభివృద్ధి కోసం, ఇండస్ట్రీస్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రామాయపట్నం పోర్టు పక్కనే మనకి ఇండస్ట్రీ హబ్ వచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నారని కూడా తెలియజేస్తాను. దీనివల్ల కావలి నియోజకవర్గంలో కావలి పట్టణం కళింగపట్నం అయ్యేది ఖాయమని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నియోజకవర్గంలో కూర్చోండి, కావలి నియోజకవర్గంలో యువతంతా కూడా జగనన్న అడుగుజాడలో మేమంతా నడుస్తాము అని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందుకు వచ్చిన మన యువకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చందు, అదేవిధంగా మహేష్, చైతు మరియు వాళ్ళ మిత్ర బృందం అంతా కూడా కలిసి ఈరోజు కావలి నియోజకవర్గంలో ఉన్న యువతనంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుని వచ్చి జాయిన్ అవుతున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య యువ నాయకుడిగా జాయిన్ అయిన విజయ్ గారికి, అదేవిధంగా మనోహర్ గారికి, యోగి గారికి, మయూర్ గారికి, నారాయణ గారికి, ప్రణీత్ గారికి, శ్రీను గారికి, వీరందరి ఆధ్వర్యంలో దాదాపు 500 పైసలకు యువత వచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం నిజంగా చాలా సంతోషమని కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు యువతంతా కూడా ఆలోచిస్తా ఉన్నారు. ఈరోజు మన జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా యువతకి వారు చదువుకునే దానికి ఈరోజు బంగారు బాట వేస్తున్నారు. ఈరోజు యువతంతా కూడా దాన్ని గ్రహించడం జరిగింది. ఎందుకంటే ఏ ఒక్క విద్యార్థి కూడా చదువు కోసం ఇబ్బంది పడకూడదు, ఆర్థిక ఇబ్బందులు ఉండకూడదు. ఏ అక్క చెల్లెమ్మ కూడా వారి బిడ్డల్ని చదివించడానికి ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా మన జగనన్న ఆ విద్యార్థుల్ని చదివించడానికి ఏ విధంగా పథకాలు పెట్టి నాడు నేడు ద్వారా స్కూల్స్ కావచ్చు, అదేవిధంగా విద్యా దీవెన కావచ్చు, వసతి దీవెన కావచ్చు, అమ్మ ఒడి కావచ్చు, అదేవిధంగా జగనన్న గోరుముద్ద కావచ్చు, విదేశీ విద్య కావచ్చు, ఈరోజు ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క విద్యార్థి కూడా 1వ తరగతి నుంచి ఉన్నత విద్య దాకా ఒక డాక్టర్ గానో, ఒక ఇంజనీర్ గానో, ఒక న్యాయవాది గానో అనేక ఉన్నత విద్యలు చదువుకునే దానికి ఈరోజు ఎక్కడ కూడా అక్క చెల్లెమ్మలు బాధపడకుండా నేను ఉన్నాను అని చెప్పి ఈరోజు చర్యలు తీసుకుని వారందరినీ కూడా చదివించే బాధ్యత తీసుకున్నందుకు ఈరోజు విద్యార్థులందరూ కూడా ఎంతో సంతోషంగా ఈరోజు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగనన్న ఆధ్వర్యంలో మేమంతా కూడా నడుస్తాం. ఈ రోజు జగనన్న చేస్తున్న ఈ యుద్ధంలో మేమంతా కూడా అని చెప్పి ఈరోజు పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషకరంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు జగనన్న అనేక పథకాల ద్వారా దాదాపు 2,50,000 కోట్ల రూపాయలు ఈరోజు పేదవారికి వాళ్ళ అకౌంట్స్కి పంపించిన ఘనత ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.